Welcome to Jana News. నేను మీ రచిత.
హయత్ నగర్ డివిజన్ సావిత్రిబాయి పూలే కాలనీలో యునైటెడ్ హోప్ చర్చ్ నిర్వాహకులు రెవరెండ్ జకరియా దామెరా ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పిల్లలు, మహిళలు, సంఘస్థులు యేసుక్రీస్తును ఆరాధిస్తూ పాటలు పాడి నృత్యాలు చేశారు. పేదలకు, మహిళలకు కొత్త బట్టలు, దుప్పట్లు అందజేశారు. క్రిస్మస్ సందేశకులుగా డాక్టర్ విజయ్ కుమార్, డాక్టర్ హిబర్ట్ విక్టర్ పిళ్ళై హాజరై యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు రావాల్సి వచ్చిందో వివరించారు. అనంతరం దామెర జకరియా మాట్లాడుతూ యేసుక్రీస్తు లోకరక్షకుడు అని, ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది ప్రజలు జరుపుకునే ఏకైక పండుగ క్రిస్మస్ అని అన్నారు. లోకరక్షణ కోసం యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చారని, యేసుక్రీస్తును భక్తితో ఆరాధిస్తే అన్ని పాపాలను తొలగిపోతాయని అన్నారు. యేసుక్రీస్తు ప్రభువు బోధించిన ప్రేమ, త్యాగం, సేవ వంటి సార్వత్రిక విలువలను ప్రతి ఒక్కరూ తమ దైనందిన జీవితాల్లో ఆచరించినప్పుడే సమాజంలో నిజమైన శాంతి, ఐక్యత, మానవత్వం నెలకొంటాయని తెలిపారు. ప్రపంచంలో శాంతి వెల్లివిరియాలంటే యేసుక్రీస్తు బోధనలను ప్రతి ఒక్కరూ ఆచరించాలని పిలుపునిచ్చారు. యేసు దయా కరుణలతో ప్రజలంతా సుఖ సంతోషాలతో, సిరి సంపదలు, ఆయురారోగ్యాలతో జీవించాలని ఆయన ఆకాంక్షించారు. చివరిలో అందరికీ ప్రేమ విందు ఏర్పాటు చేశారు.
ప్రియ ప్రేక్షకులకు మరి యునైటెడ్ హోప్ బాప్టిస్ట్ చర్చ్ తరఫున మరి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. మరి ఈ యొక్క సంతోషాన్ని, మరి యొక్క సమాధానాన్ని ప్రకటించుటకు మరి ఈ యొక్క మందిరం ద్వారా దేవుడిచ్చిన గొప్ప ఆధిక్యతను బట్టి దేవునికి, మరి ప్రజలకందరికీ దేవుడు కలుగజేస్తున్న మహా సమాధానాన్ని దేవుడు అనుగ్రహించాలని, దీవించి ఆశీర్వదించాలని, మరి రాబో నూతన సంవత్సరంలో గొప్ప ఆశీర్వాదాల చేత బిడ్డలను దేవుడు తృప్తిపరచాలని ప్రార్థిస్తూ ఉన్నాము. మరి ఈ యొక్క సందేశము ద్వారా అనేకులు లోకమంతటికి దేవుడు రక్షణ కలుగజేస్తున్నాడు కాబట్టి ఈ గొప్ప రక్షణను అందరూ అనుభవించి దీన్ని అంగీకరించవలసిందిగా మరి విజ్ఞాపన చేస్తూ ఉన్నాము. మరి మీరందరూ కూడా ఈ యొక్క మందిరం కొరకు ప్రార్థించవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాము.
దేవుని కృప వలన ఈరోజు ఇక్కడ క్రిస్మస్ ఈవ్ మరి క్యాండిల్ లైట్ సర్వీస్ మేము చేయగలుగుతున్నాం. అందుని బట్టి దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. చాలా శ్రేష్టమైనటువంటి సందేశంతో మరి దేవుడు మరి దర్శించినటువంటి ప్రజలను దర్శించినటువంటి శుభకాలం ఇది, సమయం ఇది. ఎందుకంటే మనుషులు పాపంలో మరి ఎటువంటి నిరీక్షణ లేకుండా నశించిపోతూ మరి నరకానికి మరి ప్రాప్తులైనటువంటి స్థితిలో దేవుడే మనిషిగా, దేవుడే మానవునిగా తన్ను తాను తగ్గించుకొని సమస్త పరలోక వైభవమును మహిమను వీడి జన్మించినటువంటి శ్రేష్టమైనటువంటి చరిత్రలోనే గొప్ప అత్యుత్తమమైనటువంటి జననము, మరి గొప్ప మరి శ్రేష్టమైన సందర్భం బట్టి దేవునికి మహిమ. ఆయన రావడం వలన మరి అనేకులకు నిరీక్షణ దొరికింది. అనేకులు చీకటిలో నుండి వెలుగును చూడగలిగారు, అనేకులు వెలిగింపబడ్డారు. మరి మేము వెలిగింపబడ్డాం దేవుని కృపను బట్టి. ఆ వెలుగును అనేకులకు పంచాలని, అనేకులను వెలిగించాలనేదే మా చిన్న ప్రయత్నము. దేవుడు మాకు ఇచ్చినటువంటి ఆదేశం కూడా అదే. కనుక ఈ క్రిస్మస్ సీజన్లో క్రిస్టియానిటీ అనేది ఒక మతం కాదు, కానీ ఇది ఒక మార్గము. ఇదే నిజమైనటువంటిది, శ్రేష్టమైనటువంటి మార్గము. మరి దేవుణ్ణి చేరుకోవడానికి ఇది తప్ప మరొక మార్గము లేదు. ఎందుకంటే యేసు ప్రభు దీన్ని క్లియర్గా తెలియజేసినారు, నేనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నానని చెప్పి. కనుక యేసు ప్రభుని తెలుసుకోవడానికి ప్రయత్నించే వాళ్ళు మరి ఆయన యొక్క నిత్య వెలుగులో వాళ్ళు ప్రకాశింపబడతారు. వారికి చీకటి బంధకంలో నుంచి మరి మరణపు బంధకంలో నుంచి విడుదల కలుగుతుంది. కనుక యేసు ప్రభుని తెలుసుకునే ప్రయత్నంలో అనేకులు మరి ధన్యులు కావాలని ఆశిస్తూ మరి మీ అందరికీ క్రిస్మస్ యొక్క ప్రత్యేక శుభాభివందనం తెలియజేస్తున్నాను. Thank you.
మన జగద్రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో యునైటెడ్ హోప్ చర్చ్ హయత్ నగర్ వారు నిర్వహించేటువంటి క్రిస్మస్ వేడుకల శుభ సందర్భంగా ఈరోజు సందేశాలు ఇవ్వడానికి కొరకు మన మధ్యకు వచ్చినటువంటి దైవజనులు రెవరెండ్ డాక్టర్ విజయ్ కుమార్ గారు, అలాగనే రెవరెండ్ డాక్టర్ కీబర్ట్ విక్టర్ పిల్లయ్య గారు మన మధ్య ఉంటున్నారు. వారు మంచి సందేశాలతో దేవుణ్ణి ఘనపరిచారు. అలాగే కొంతమంది దైవజనులు కూడా మన మధ్యకు వచ్చారు. వారితో పాటు ఎవరైతే అవసరంలో ఉన్నారో, అణగారిపోయినటువంటి వారుగా, బలహీన బడు వర్గాలకు సంబంధించిన వారు ఉంటున్నారో, అలాంటి వారిని కూడా ఈ క్రిస్మస్ను జ్ఞాపకం చేసుకొని, క్రిస్మస్ అంటే ఇవ్వడం కనుక వారికి కొన్ని వస్త్రాలు ఇచ్చి వారిని అభినందించి వారిని మరొక రీతిగా వారిని ప్రోత్సహించేటువంటి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం చేయడానికి కొరకు మన మధ్యకు వచ్చారు. కనుక అలాంటి వారిని కూడా మేము ఈ సందర్భంగా జ్ఞాపకం చేసుకొని వారికి కొంత ఆర్థికంగా సహాయపడడానికి దేవుడు కృప చూపించాడు. అలాగనే మంచి క్రిస్మస్ విందును కూడా కార్యక్రమంలో జరిగించుకోవడానికి దేవుడు కృప చూపించాడు. కనుక ఈ ప్రాంతానికి అలాగనే ఇక్కడ నుంచి మరి కాలనీలో ఉన్నటువంటి వారందరి యొక్క సహకారం, మరి ఉన్నటువంటి నాయకుల యొక్క సహకారం మరి సంఘానికి ఎంతగానో ఉంటుందని నేను వారిని కోరుకుంటూ మరొకసారి అభినందిస్తూ మరొకసారి క్రిస్మస్ శుభములు, రాబోయే నూతన సంవత్సరం యొక్క దైవాశీస్సులు మెండుగా మీకు కలగాలని కోరుకుంటూ నేను ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.